Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఏపీలో అధికార పార్టీ ఎమ్మెల్యే హత్యకు ప్లాన్ చేయటం సంచలనం సృష్టిస్తోంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకి భారీ కుట్ర జరిగినట్టు ఒక వీడియో బయటకొచ్చింది. ఎమ్మెల్యే కోటంరెడ్డిని హత్య చేస్తే డబ్బే డబ్బు అంటూ వీడియోలో చర్చలు జరిపారు రౌడీ షీటర్లు. కోటంరెడ్డిని చంపేందుకు ఐదుగురు రౌడీ షీటర్లు మాస్టర్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ హత్య ప్లాన్ వెనుక రౌడీ షీటర్ శ్రీకాంత్ ముఖ్య అనుచరుడు జగదీష్ ఉన్నాడు. మద్యం సేవించి ప్లాన్ గురించి చర్చించిన రౌడీ షీటర్లలో జగదీష్, మహేష్, వినీత్ మరో ఇద్దరు ఉన్నట్లుగా తెలుస్తోంది. మద్యం సేవించి ప్లాన్ గురించి చర్చించిన జగదీష్, మహేష్, వినీత్ సహా మరో ఇద్దరు చర్చించుకున్నారు. కాగా ఈ వీడియో బయటికి రావటం సంచలనం సృష్టిస్తోంది. అయితే ఈ హత్య కుట్ర వెనుక ఎవరి హస్తం ఉందనేది తేలాల్సి ఉంది. ఈ వీడియో ఎలా బయటికి వచ్చింది, ఎవరు వీడియో షూట్ చేశారన్న దానిపై పోలీసులు వివరాలు వెలికితీస్తున్నారు. ఈ రౌడీ షీటర్లను అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక బృందాలను నియమించినట్లుగా తెలుస్తోంది.
సరే రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య.
ఆ, రేపు ఉదయం చూసుకోండి.
రే ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా, రే బావా, రే నేను రా.
ఏ ఎట్లా మీకు ఏ ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
దో.
ఇక మరోవైపు ఈ వీడియో బయటికి రావటం తీవ్ర సంచలనం రేపుతోంది. ఈ ఘటనపై నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ స్పందించారు. ఈ వీడియో తమ పరిశీలనలో ఉందని, దానిపై దర్యాప్తు చేస్తున్నట్లుగా వివరించారు. అన్ని వివరాలు సేకరిస్తున్నామని, త్వరలోనే పూర్తి విషయాలు అందరికీ తెలియజేస్తామని చెప్పారు. ఈ విషయంపై ఎమ్మెల్యే కోటంరెడ్డితో మాట్లాడతామని, ఆయన కోరితే సెక్యూరిటీ కల్పిస్తామని చెప్పారు. ఇక లేడీ రౌడీ షీటర్ నిడిగుండ అరుణ ద్వారా రౌడీ షీటర్లు అవిలేల శ్రీకాంత్, అతని అనుచరుడు జగదీష్ సహా మరికొందరు ఈ హత్యకు ప్లాన్ చేసినట్లు కోటంరెడ్డి అనుచరులు ఆరోపిస్తున్నారు. ఈ వీడియోతో పాటు మరిన్ని సాక్ష్యాలు సేకరించినట్లు తెలుస్తోంది. తాము తక్షణమే స్పందించడంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రాణాలకు ఎలాంటి ముప్పు జరగలేదని వాళ్ళంటున్నారు. ఇటీవల కోటంరెడ్డిపై వైసీపీ సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేశారని చెబుతున్నారు.
సరే రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే డబ్బు సమస్య.
ఆ, రేపు ఉదయం చూసుకోండి.
రే.
ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా.
ఏ ఎట్లా నీకు?
రే బావా, రే నేను రా.
ఏ ఎన్ని స్టేషన్ రాలేదు?
దో.
ఎన్నిసార్లు రాలేదు? ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.